గత కొంతకాలంగా తనను వేధిస్తున్నాడని గోదావరిఖని గంగానగర్కు చెందిన ఓ మహిళ నుండి అందిన ఫిర్యాదు మేరకు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి సుందిల గ్రామానికి చెందిన భోగిరి విజయ్ కుమార్ను గురువారం అరెస్టు చేశారు. ఈ సందర్భంగా సిఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ మహిళలు, ఆడపిల్లలు ఎక్కువసేపు ఫోన్లలో మాట్లాడడం కానీ, సోషల్ మీడియాలో మెసేజ్లు పంపడం కానీ, ఫోటోలు షేర్ చేయడం కానీ చేయకూడదని, వాటి వల్ల సమస్యలు ఎదురవుతాయని సూచించారు. సైబర్ నేరస్తులు మహిళలు, ఆడపిల్లల ఫోటోలను మార్ఫింగ్ చేసి వారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారని, కావున అప్రమత్తంగా వ్యవహరించాలని తెలిపారు. మహిళలు, ఆడపిల్లలను ఇబ్బందులకు గురిచేసేలా వ్యవహరించే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు చేపడతామని చెప్పారు.
నిన్న గంగానగర్కు చెందిన ఒక మహిళ తనను సుందిళ్లకు చెందిన విజయ్ కుమార్ అనే వ్యక్తి వేధిస్తున్నాడు, తనను తన వెంటబడుతున్నాడు అని చెప్పేసి దరఖాస్తు ఇచ్చిన కారణంగా అతనిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగి కోర్టుకు పంపడం జరుగుతున్నది. ఎవరైనా ఆడవారి పట్ల, పిల్లల పట్ల, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన వారికి ఎలాంటి ఆటంకం కలిగించినా వారిపైన కఠినంగా శిక్షించడం జరుగుతుంది. ఎవరు కూడా అలాంటి పనులు చేయొద్దని పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.